ఆంధ్రప్రదేశ్ హిందూ ధార్మిక మత సంస్థలు మరియు ఎండోమెంట్ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పదిహేనుకు మరియు పదిహేడుకు సవరణ ప్రతిపాదించినటువంటి ఇది అధ్యక్ష. దీనిలో సభ్యత్వాలు కూడా అధ్యక్ష తమకు తమ ముందు పెడుతున్నాం. మనకు పదిహేను సెక్షన్ క్లాజ్ ఏలో ఇరవై కోట్లకు పైబడిన ఆదాయం కలిగిన ఆలయాలకు పదిహేను మంది సభ్యులు ఉండేవారు అధ్యక్ష. అలాగే ఐదు నుంచి ఇరవై కోట్ల ఆదాయం కలిగినటువంటి ఆలయాలకి పదకొండు మంది సభ్యులు ఉండేవాళ్ళు అధ్యక్ష. ఒకటి నుంచి ఐదు కోట్లు ఆదాయం కలిగినటువంటి ఆలయాలకి తొమ్మిది మంది ఉండేవాళ్ళు అధ్యక్ష. ఏపీ ధార్మిక పరిషత్ ఈ విధంగా ఏర్పాటు అవుతుంది. ఇరవై లక్షల నుంచి కోటి వరకు ధార్మిక పరిషత్ అపాయింట్ చేస్తారు అధ్యక్ష. అలాగే రెండు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు ఉంటే ఏడుగురు సభ్యులు గల బోర్డు ట్రస్టీల్ని కమిషనర్ గారు అపాయింట్ చేసేటువంటిది ఉంది అధ్యక్ష. అలాగే సెక్షన్ సెవెంటీన్ ఫైవ్ అధ్యక్ష, ప్రతి ట్రస్ట్ బోర్డులో యాభై శాతం రిజర్వేషన్లు ఎస్టీ, ఎస్సీ, బీసీ వర్గాలకు చెందిన సభ్యుల్ని నియమించవచ్చు అధ్యక్ష. ఎక్సెప్షియో సభ్యుల్ని కూడా మినహాయించి. ఈ విధంగా ఉన్నటువంటి గత చట్టంలో మార్పులు తీసుకొచ్చి పదిహేను పదిహేడు సెక్షన్లకి ఈరోజు సవరణలు తెచ్చి దీనిలో మరింత మంది సభ్యులు వచ్చే విధంగా, ఇద్దరు సభ్యుల్ని పెంచే విధంగా ఈరోజు ఈ చట్ట సవరణ తీసుకొచ్చాము అధ్యక్ష. దీనిలో గతంలో ఐదు మంది ఉంటే ఏడు మందికి, తొమ్మిది నుంచి పదకొండుకు, పదకొండు మంది ఉంటే పదమూడుకు, పదిహేను నుంచి పదిహేడుకు ఇలా సభ్యుల్ని సంఖ్య పెంచే ఈ అమెండ్మెంట్ మేము ముందుకు తీసుకురావడం జరిగింది అధ్యక్ష. తమ ద్వారా ఇది సభ్యులకు కూడా వివరణ ఇస్తున్నాం అధ్యక్ష. దీనివలన ఈ సవరణ లేని దానివల్ల దాదాపుగా మూడు మాసాలని నుంచి పాలక వర్గాలను కూడా ప్రభుత్వం వేయలేకపోయింది అధ్యక్ష. ఈ సవరణలు అవసరం కాబట్టి ఇవాళ చట్టంలో ఈ సవరణ తీసుకురావడానికి తమ ద్వారా సభ ముందు పెట్టడం జరిగింది అధ్యక్ష. సభ సభ్యుల యొక్క ఆమోదాన్ని తమ ద్వారా కోరుతూ ఉన్నాను అధ్యక్ష.